నమస్కారం everyone. ChatGPT, Gemini, Grok AI, Perplexity ఇంకా చాలా వచ్చేసినాయి ఆల్రెడీ. ఇవన్నీ కూడా మనము నాలాంటి స్టూడెంట్ ఏజ్ పిల్లలు అయితే ప్రెజెంటేషన్స్ కోసము, ఇవన్నీ ప్రాజెక్ట్స్ కోసము, దేనికో దానికోసం వాడతారు. ఇంకా మాకన్నా చిన్న పిల్లలు అయితే దానికి ఇక హోంవర్క్స్ దానికోసం వాడతారు. దాని మీద పని మీద డిపెండెంట్ అయి ఉన్నారు వాళ్ళు అది వాడతారు. So since my channel is related to stock market, నేను ఆల్రెడీ దీని మీద ఒక వీడియో చేసా. చాట్ జీపీటీని వాడుతూ మనం ట్రేడింగ్ ఎలా చేయొచ్చు, సపోర్ట్, రెసిస్టెన్స్, స్టాప్ లాస్, ఇవన్నీ నేను నాకు తెలిసిన మీకు తెలిసిన ఒక ఏఐ, ఒక మోడల్, ఒక ఎల్ఎల్ఎం మోడల్, ఒక జీపీటీ మోడల్, ఇది ఎంత స్పీడప్ అయ్యాయి, ఎంత ఫాస్ట్ అయ్యాయి, ఒక చాట్ని చూసి మనలాగా ప్రెడిక్ట్ చేయగలుగుతుందా లేదా, గ్రాక్ ఏఐ వాడుతూ ట్రేడింగ్ చేయగలుగుతుందా లేదా అనేది ఒకసారి ట్రై చేసి చూద్దాం. మనం గ్రాక్ ఏఐకి వచ్చేసినాం. First of all let's get into trading view. So మనం నిఫ్టీ త్రూ వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఫ్టీది నాకు ఇక్కడ నెక్స్ట్ ఒక బులిష్ మూమెంటం వచ్చిందని నేను చాట్లో చూసిన. మన కాడ ఇప్పుడైతే రీప్లే ఆప్షన్ లేదు, ఉన్నప్పుడు చూద్దాం నెక్స్ట్ టైం. ఈ ప్రస్తుతానికి ఈ పార్ట్ మాత్రం నేను స్క్రీన్ షాట్ తీసుకుంటాం. గ్రాక్ ఏఐలోకి వెళ్ళిపోని ఈ ఫైల్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. దాని తర్వాత analyze the stop loss, target and buy position. మనకు పెద్ద కథ కార్ఖానా వస్తుంది, మనకి ఇంత అవసరం, we need just direct data. Give it in short అని అడిగితే మూడు ముక్కలలో ఇచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని బై పొజిషన్ అనేది 24,700కి, స్టాప్ లాస్ అనేది 24,600కి, టార్గెట్స్ అనేది 25,000 to 25,200కి. సో మన కాడ ఇప్పుడు టూ టార్గెట్స్ ఉన్నాయి, చూద్దాం. కొంచెం సైడ్కి తిప్పి చూస్తే మనకి ఎగ్జాక్ట్లీ మనకి ఏదైతే ప్లేస్ చెప్పిందో అక్కడ నుంచి అది సపోర్ట్ తీసుకొని పైకి లేవడం స్టార్ట్ అయింది. It is 24,700. ఇక్కడ ఆల్రెడీ 3-4 టైమ్స్ సపోర్ట్ తీసుకొని వెళ్ళడానికి ట్రై చేసింది, బట్ అవ్వలేదు. అది టార్గెట్స్ అన్నట్టు 25,000 టచ్ చేసి అక్కడే సపోర్ట్ తీసుకొని చాలాసేపు 25,200 దాకా వెళ్ళడానికి ట్రై చేసింది. సో మనం ఇప్పుడు నిఫ్టీతో ట్రై చేసినాం కదా, let's go on some little bit global. మనం బిట్ కాయిన్ త్రూ ట్రై చేద్దాం. ఇట్లనే నాకు ఒక బులిష్ మూమెంటం కనపడ్డది. స్క్రీన్ షాట్ తీసుకొని గ్రాక్లో అప్లోడ్ చేసి analyze the chart and suggest me the stop loss data నొకంగానే నాకు అది యాజ్ it is మూడు ముక్కలలో ఇచ్చింది. బై పొజిషన్ 1,05,000కి పెట్టింది అండ్ టార్గెట్స్ అనేవి 1,07,000 to 1,08,000 మధ్యలో ఉన్నది. ఎగ్జాక్ట్లీ అన్నట్టే సపోర్ట్ తీసుకున్నట్టు ఫస్ట్ టైం సపోర్ట్ తీసుకొని ఫెయిల్ అయింది. సెకండ్ టైం తీసుకొని 1,07,000, 1,08,000, 1,09,000, 1,10,000 దాకా వెళ్ళింది. లిటరలీ 1,11,000 కూడా టచ్ చేయడానికి వెళ్ళింది. అంటే మనకి గ్రాక్ ఇచ్చిన ఎస్టిమేషన్కి ఇంకా 3,000 అబవ్ వెళ్ళింది అన్న. ఏఐ అనేది ఇంత భయంకరంగా ఇంత బ్యూటిఫుల్గా మారుతుంది. <laughs> సో మనకి ప్రాబ్లం ఏంటంటే రియల్ టైం డేటా, అంటే ప్రస్తుతానికి వరల్డ్లో జరిగే డేటా ప్రకారంగా ట్రేడింగ్ చేయలేము, అంత అప్డేటెడ్ అవ్వలే.
ఏఐ అనేది జస్ట్ పుట్టి కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంకా బేబీ బేబీ అయ్యి ఉండి కూడా ఈ పూర్తి ఇన్ని పనులు చేస్తుందంటే అది గ్రేట్. సో గైస్, ఆల్రెడీ ఎవరైతే ఈ వీడియో మొత్తం చూడకుండా సగం నాలెడ్జ్తో కమెంట్ చేస్తారో వాళ్ళకి ఒప్పుకుంటా, ఇలాంటి ట్రిక్స్ ఎప్పుడు వస్తాయి అంటే ఎప్పుడైతే ఒకటి green flag or red flag లాంటివి మనకి షేప్స్ కనపడుతున్నప్పుడు చేయొచ్చు. ఆర్ ఎల్స్ మనకి ఎప్పుడైతే లిటరల్గా రేపు బ్రేక్అవుట్ ఇవ్వబోతుందో, రేపు బ్రేక్ డౌన్ ఇవ్వబోతుందో అది తెలుసుకోవాలనుకుంటే అక్కడ ట్రై చేయొచ్చు. థర్డ్ థింగ్, ఎప్పుడైతే ఏ మ్యానిపులేషన్, ఏ జియో పొలిటికల్ సొల్లు ఏం లేనప్పుడు మార్కెట్ ఎప్పుడైతే క్లీన్ ఉంటుందో అప్పుడు రేజ్ అవ్వడానికి ట్రై చేస్తుంది. అలాంటి టైంలో ఇది వాడచ్చు. బట్ ఎప్పుడైతే క్రూషియల్ టైమ్స్ ఉంటాయో, చాలా సెన్సిటివ్ పీరియడ్స్ ఉంటాయో, మనం ఆ పీరియడ్స్ అసలు ముట్టుకోవద్దు. ఎందుకంటే ఏఐ ఆ లెవెల్ ప్రిడిక్షన్ దాకా ఇంకా వెళ్ళలేదు, వెళ్తుంది అది కూడా ఫ్యూచర్లో. ఇప్పటికైతే మనము చిన్న చిన్న ఫన్తో యాక్టివిటీస్తో ఏఐని వాడుతున్నాం. గ్రాక్ అయితే ఇవాళతో కంప్లీట్ అయింది. బిట్ కాయిన్ వాడా నేను, నిఫ్టీ కూడా చూపించాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకేమైనా ఐడియాస్ ఉంటే షేర్ చేస్తుంటే చెప్తూ ఉంటాం. Please stay tuned. కలుద్దాం next video. Thanks so much for watching. Bye.